Ashtavakra Gita ఆరవ అధ్యాయం రెండవ శ్లోకం. ఇక్కడ జనకుడు చాలా అత్యద్భుతంగా తన గురువు గారికి బోధిస్తూ ఉన్నాడు. మహ మనసుని మహాసముద్రంతో పోలుస్తూ ఒక జీవన్ముక్త స్థితిని బోధిస్తూ ఉన్నారు. ఓ సద్గురు, మహా ఉదది ఇవ అహం సప్రపంచ వీచి సన్నిభ ఇతి జ్ఞానం తథా ఏతస్య నత్యాగః నగ్రహః నలయః. జనకుడు చాలా అద్భుతంగా చెప్తూ ఉన్నారు. ఓ సద్గురు, నేను ఒక మహాసముద్రము వలె ఉన్నాను. ఒకటో శ్లోకంలో నేను ఒక ఆకాశ స్వరూపాన్ని అని చెప్పాడు. ఈ శ్లోకంలో నేను ఒక మహాసముద్రము వలె ఉన్నాను అంటే నా అంతరంగం ఒక మహాసముద్రము వలె ఉన్నది. సముద్రము నుంచి ఎలాగైతే అలలు తరంగాలు వస్తూ ఉంటాయో నా ఆత్మ చైతన్యము నుంచి ఈ జగద్భావన ఏర్పడింది. ఇక్కడ తన మనసుని అంటే తన అంతరంగాన్ని ఒక మహాసముద్రముతో పోల్చటం జరిగింది. మనం సుషుప్తిలో ఉన్నప్పుడు ఒక చైతన్య స్వరూపంగా ఉంటాం. ఏ అలలు లేని ప్రశాంత స్థితిలో ఉంటుంది మన అంతరంగం లేదా మన మనస్సు అప్పుడు. అయితే మళ్ళీ జాగ్రత్తావస్థలోకి మెలకువలోకి రాగానే అన్ని ఆలోచనలు ఏర్పడతాయి, అంటే అన్ని భావనలు ఏర్పడతాయి. ఆ భావనలు లేదా ఆలోచనలు సముద్రం మీద, సముద్రం ఉపరితలం మీద ఉన్న అలల్లాగా ఉంటాయి. అలలుగా భావనలు ఉండటం అనేది సముద్రం యొక్క స్వభావం. అంటే సముద్రము యొక్క స్వభావం అలలు ఏర్పడటం, మనసు యొక్క స్వభావం ఆలోచనలు ఏర్పడటం. ఎప్పుడైతే నేను జాగ్రత్తావస్థలో ఉన్నానో అప్పుడు భావనలు అంటే ఆలోచనలు ఏర్పడతాయి. నాలో ఈ ఆలోచనలు లేదా భావనలు ఈ జీవితంలో జరిగే ఘట్టాలు స్వభావంగా అలల్లా వస్తూ ఉంటాయి. అలలు రావడం అనేది సముద్రం యొక్క స్వభావం ఎలాగో, అలలు లేకుండా సముద్రం ఎలా ఉండదో, అలాగే మనం జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు అలల్లాగా ఈ భావనలు అనే ఆలోచనలు వస్తాయి. మరలా మనం గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంత స్థితిని మనసు పొందుతుంది. అంటే గాఢ సముద్రపు లోతుల్లోలాగా నీ మనసంతా ఆలోచన తరంగాలుగా ఉంది. అలలు సముద్రంలోకి లయమవుతున్నట్లుగా నీవు కూడా నీ ఆలోచనల్ని ఆత్మ చైతన్య స్థితిలోకి లయం చేసుకోవాలి అని లయయోగం చెప్తుంది. కానీ ఇక్కడ జనకుడు ఏం చెప్తున్నాడయ్యా అంటే, సముద్రం యొక్క స్వభావం అలలు రావడం, మనసు యొక్క స్వభావం ఆలోచనలు రావడం.
గాఢ సముద్రపు లోతుల్లో ప్రశాంత స్థితిలో నుంచి పైన అలల్ని గమనిస్తున్నట్లుగా నేను కూడా నా స్వస్థితిలో నుంచి ఆ అలల్ని, ఆ భావనల్ని, ఆ ఆలోచనల్ని చూచేవాడను. నేను గాఢ సముద్రపు లోతుల్లో ఒక ఉన్నటువంటి ఒక నిశ్చల నీరజ నిర్వాణ స్థితిలో ఉన్నాను. అంటే ఒక సహజ ధ్యాన స్థితిని, ఒక సాక్షి స్థితిని నేను పొందాను. గాఢ సముద్రం అలల్ని చూస్తున్నట్లుగా నేను ఈ ప్రపంచ భావనల్ని, ఈ సంసార భావనల్ని చూస్తూ ఉన్నాను. నేను కేవలం చూచేవాణ్ణి. ఎలాగైతే సముద్ర స్వభావంగా అలలు వస్తూ ఉన్నాయో నాలో కూడా ఈ జాగ్రత్తావస్థలో స్వభావరీత్యా ఆలోచనలు ఏర్పడుతున్నాయి. నేనొక సాక్షి స్వరూప స్థితిలో ఉంటూ వాటికి వేరుగా ఈ మనోదేహాలను చూచేవాడిలాగా ఉంటాను. ఇది మాత్రమే జ్ఞానం, ఇది మాత్రమే ఆత్మజ్ఞానం. ఈ ప్రకారంగా ఇది మాత్రమే జ్ఞానంగా తెలుసుకుని ఒక సాక్షి భావనగా, ఒక సాక్షిగా ఉన్న నాకు ప్రత్యేకంగా ఓ గురుదేవ, దేన్ని త్యజించాలని, దేన్ని పొందాలని, దేన్ని లయం చేసుకోవాలని ఏ భావన అంటే ఏ ఆలోచన నాలో లేదు. నేనొక సాక్షి స్వరూపంగా ఉన్నాను అని అత్యద్భుతంగా ఆరవ అధ్యాయం రెండవ శ్లోకంలో జనకుల వారు చెప్తున్నారు.